మనవళ్ళు, మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ప్రముఖ ప్రాచీన గ్రీకు తత్వవేత్త aristotle గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ప్లేటోకి శిష్యుడు, అలెగ్జాండర్కి గురువు. క్రీస్తు పూర్వం 384లో గ్రీసు ఉత్తరాన మాసిడోనియా రాజ్యంలో స్టాగిరా నగరంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించిండు. తండ్రి నికోమేకస్ మేసిడోనియా రాజు అమింటాస్ కొలువులో ఆస్థాన వైద్యుడు. నికోమేకస్ మెసిడోనియా భౌతిక శాస్త్రము, గణితము, కవిత్వము, నాటకాలు, సంగీతం, తర్కము, రాజకీయం, ప్రభుత్వం, నీతి నియమాలు, జీవశాస్త్రం మొదలగు చాలా విషయాలపై పుస్తకాలు రాసిండు. ప్రాచీన పాశ్చాత్య ప్రపంచంలో aristotle మించిన మేధావి లేడని ప్రతీతి. విజ్ఞాన రంగంలో aristotle స్పృశించని రంగం లేదు. ఖగోళ, భౌతిక, జంతు, వృక్ష, తర్క, తత్వ, నీతి, రాజనీతి, కావ్య, మనస్తత్వ శాస్త్రాలన్నింటినీ అవపోసన పట్టి 1000కి పైగా గ్రంథాలను రచించిండు. దాదాపు 2000 సంవత్సరాలు అనేక శాస్త్రాలను ప్రభావితం చేసిండు. క్రైస్తవ దేశాలలో సుమారు 1000 సంవత్సరాలు aristotle రచనలను పాఠ్యపుస్తకాలుగా ఉపయోగించిండ్రు. aristotle రచనలను కాదనడం మతద్రోహంగా పరిగణించేవారు. aristotle 17 నుండి 18 సంవత్సరాల వయసులో ప్లేటో అకాడమీలో చేరి ప్లేటోకు అత్యంత ప్రియమైన శిష్యుడయిండు. తత్వశాస్త్రం, రాజనీతి శాస్త్రము, గణిత శాస్త్రము, ఖగోళ శాస్త్రము మొదలైన వాటిని aristotle పూర్తిగా అధ్యయనం చేసిండు. ఊహాగానాల కన్నా పరిశోధనల ద్వారా రూఢి అయ్యే వాస్తవాలే విజ్ఞాన శాస్త్ర వికాసానికి దోహదపడతాయని పదే పదే చెప్పేవాడు. aristotle ఈ విద్యాలయంలో 20 ఏళ్లపాటు గడిపిండు. ఆచరణలో కూడా అదే విధంగా ఉండేవాడు. క్రీస్తు పూర్వం 347లో ప్లేటో మరణించిన తరువాత ప్లేటో వారసునిగా స్పేయుసిప్పన్ అనే వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. ఇది నచ్చని aristotle హెర్మియన్ రాజ్యానికి వెళ్ళిండు. హెర్మియన్ సోదరిని పెళ్లి చేసుకుండు. మాసిడోనియా రాజైన ఫిలిప్ హెర్మియన్ ద్వారా aristotle ఘనతను విని తన కుమారుడైన అలెగ్జాండర్కు విద్యా బోధన చేయవలసిందిగా కోరిండు. aristotle అందుకు సమ్మతించి అలెగ్జాండర్కు విద్య నేర్పడం కోసం తన స్వస్థలమైన మాసిడోనియాకు చేరిండు. గురువుగారి పరిశోధనల కోసం అలెగ్జాండర్ ఎంతోమంది సేవకులను, భారీ నిధులను సమకూర్చిపెట్టిండు. క్రీస్తు పూర్వం 336లో అలెగ్జాండర్ తండ్రి హత్య అనంతరం చదువుకు స్వస్తి చెప్పడంతో మళ్లీ ఏథెన్స్ చేరుకుని ప్లేటో అకాడమీకి పోటీగా లైజియం అనే విశ్వవిద్యాలయాన్ని స్థాపించి జీవితాంతం బోధన, పరిశోధన, రచనా వ్యాసంగంలోనే గడిపిండు. aristotle స్పృశించని విషయాలంటూ లేవు కాని జీవశాస్త్ర పిత గా బహళ ప్రాచుర్యం పొందిండు.
వివిధ జీవజాతుల వర్గీకరణ పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపి దేహనిర్మాణం, సంతానోత్పత్తి విధానాలు, రక్త గుణాలు, జంతువుల ప్రవర్తన ఆధారంగా వర్గీకరణం చేసిండు. 18వ శతాబ్దంలో లిన్నయస్ వర్గీకరణ వచ్చేదాకా ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలందరూ aristotle వర్గీకరణనే ప్రామాణికంగా తీసుకునేవాళ్లు. భూమి ఆవిర్భావం, పర్వతాలు రూపొందే విధానం గురించి కూడా aristotle విపులంగా చర్చించిండు. ఈ చర్చలో వాస్తవం లేకపోలేదని ఇప్పటి శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. aristotle రాసిన ఆర్గనోన్ సుప్రసిద్ధమైన గ్రంథం. ఇంద్రియాల పరిజ్ఞానం, యోచనా శక్తి, జ్ఞాపక శక్తి, కలలు, మనోగతాలు వీటి ఆధారంగా మనస్తత్వ శాస్త్రాన్ని రూపొందించిండు. aristotle సుమారు 1000 రచనలు చేసి ఉంటారని ప్రతీతి. వీటిలో ఆర్గనోన్, యూడెమన్, ప్రోటిస్టికన్ వంటివి ముఖ్యమైనవి. సృష్టి జ్ఞాన మీమాంస నీతిశాస్త్రం అరిస్టాటిల్కు గణనీయమైన ప్రతిష్ట తెచ్చిపెట్టింది. aristotle రాజనీతిని ఒక సహజ శాస్త్రంగా రూపొందించిండు. aristotle వ్రాసిన పాలిటిక్స్లో రాజకీయ జీవితం స్వభావాన్ని చర్చించిండు. రాజ్యము సహజమైన సంస్థ. దానిని ఏ ప్రజా సముదాయము ప్రత్యేకంగా ఒక ప్రయోజన సాధనకు ఒకానొక ప్రత్యేక కాలంలో రూపొందించలేదు. aristotle మానవుడిని సాంఘిక జీవి అని నిర్వచించిండు. రాజ్యము ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. అది వ్యక్తికి పూర్వమే జనించింది. రాజ్యంలో రెండు వర్గాల ప్రజలుంటారు. ఒకటి పాలకులు, రెండు పాలితులు. ఈ రెండు వర్గాల మధ్య సహజమైన సమైక్యత ఉండాలి. లేకపోతే ఈ రెండు వర్గాలు జీవించడం కష్టము. తెలివితేటలు, దూరదృష్టి ఉన్నవాళ్లు రాజ్యపాలన వహిస్తారు. శారీరక శక్తి ఉన్నవాళ్లు పాలక వర్గం నిర్దేశించినట్లు పనిచేస్తారు. రాజకీయ వ్యవస్థను ప్రజలు రాజకీయ కార్యకలాపాలలో పాల్గొనేటట్లు రూపొందించాలి. రాజ్య ధ్యేయాలు మితంగా, ఆచరణ యోగ్యంగా ఉండాలి అంటడు aristotle. Plato the లాస్లో ప్రతిపాదించిన చట్టబద్ధమైన రాజ్యాన్ని అంటే ఉత్తమ రాజ్యంలో చట్టానికి సార్వభౌమాధికారం ఉంటుంది, కాని వ్యక్తికి కాదు అనే ప్రతిపాదనను aristotle అంగీకరించిండు. చట్టం మానవ బలహీనతలకు సదుపాయంగా aristotle భావించలేదు. అందువల్ల అది ఆదర్శ రాజ్యంలో ప్రధాన భాగం అవుతుంది. చట్టం పాలకులకు పాలితులకు మధ్య సంబంధాలను స్వేచ్ఛాయుత ప్రజల మధ్య సంబంధాలుగా నైతిక సమానత్వాన్ని ఏర్పరుస్తుంది. రాజ్యాంగబద్ధమైన పాలన అనేది రాజ్యాన్ని మంచి పరిపాలకులు పరిపాలించేలా లేదా మంచి చట్టాల ద్వారా పాలన జరిగేలా అనే అంశాన్ని కూడా చర్చనీయంగా చేస్తుంది అంటాడు aristotle. aristotle ప్రభుత్వాలను గణాత్మకంగానూ గుణాత్మకంగానూ 6 రకాలుగా వర్గీకరించిండు. అవి రాజరికము, శ్రేష్ఠ జనుల పాలన అరిస్టోక్రసీ, రాజకీయం పాలిటీ, క్రూర జనుల పాలన టైరన్నీ, అల్పజన పాలన ప్రజాస్వామ్యము.
ఇందులో మొదటి మూడు చట్టబద్ధమైనవి, చివరి మూడు వికృత రూపాలు. ఇందులో aristotle ప్రభుత్వాలను రెండు రకాలుగా వర్గీకరించిండు. అవి అధికారాన్ని నిర్వహించేవారి సంఖ్యను బట్టి ఏర్పడినవి. వాటిలో ఒక వ్యక్తి పాలన లేదా ఏకస్వామ్యము, శ్రేష్ఠజనుల పాలన, కొద్దిమంది పాలన, పాలిటీ అధిక సంఖ్యల పాలన. రాజరికము, శ్రేష్ఠజనుల పాలన, పాలిటీ వీటిలో అధికారం మొత్తం ప్రజల శ్రేయస్సుకై వినియోగించడం జరుగుతుంది. అధికారాన్ని స్వప్రయోజనం కోసం వినియోగించినప్పుడు రాజరికము క్రూర పాలన, శ్రేష్ఠజనుల పాలన, అల్పజనుల పాలన, పాలిటీ ప్రజాస్వామ్యం అవుతాయి అంటాడు aristotle. ప్రజాస్వామ్యంలో అందరికీ సమానత్వం ఉంటుంది. ధనవంతులు, నిరుపేదలు అన్న తేడా ఉండదు. గుణవంతులు, జ్ఞానులు, అజ్ఞానులు అందరూ సమానుల. ఈ ప్రజాస్వామ్యంలో తలలనే లెక్క పెడతారు కాని అభిప్రాయానికి విలువ ఉండదు. అందువల్ల ప్రజాస్వామ్యం అల్ప సంఖ్యాకులకు, గుణవంతులకు, అధిక సంఖ్యాకులు కలిసినప్పుడు సమానత్వం అనే సూత్రం క్రింద అధిక సంఖ్యాకులనే రోడ్డు రోలర్ క్రింద అల్ప సంఖ్యాకులు నలిగిపోతరు. అజ్ఞానులు గుణవంతులపై ఘన విజయం సాధిస్తారు అంటాడు aristotle. ప్రజాస్వామ్యం రెండు రకాలు: రాజ్యాంగబద్ధమైనది, రాజ్యాంగబద్ధం కానిది. రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం కొన్ని చట్టాలు, పరిమితులకు లోబడి వ్యవహరిస్తుంది. ఇందులో అల్పసంఖ్యాక వర్గాలు, వారి హక్కులు రక్షించబడతాయి. రాజ్యాంగబద్ధం కాని దానిలో మూక పాలనలో ఇటువంటి రక్షణలు ఉండవు అంటాడు aristotle. aristotle మితవాది. అతడు ఆచరణ సాధ్యమైన భావాలనే రూపొందించాడు. సమస్యలను పరిష్కరించడంలో మధ్య మార్గాన్ని లేదా మితవాద మార్గాన్ని అవలంబించాడు. దీనిని అనుసరించే రాజ్యంలో ఏ రెండు ప్రబల వర్గాలకి చెందని మధ్య తరగతి మరొకటి ఉంది. ఈ వర్గం ధనిక పేద వర్గాల మధ్య సమతా స్థితిని నెలకొల్పుతుంది. రెండు ప్రబల వర్గాల మధ్య ప్రాబల్య సమతౌల్యాన్ని ఏర్పాటు చేస్తుంది. aristotle మధ్యతరగతి ప్రజల సంఖ్య అధికంగా ఉన్న రాజ్యంలో రాజకీయ సుస్థిరత ఉంటుందని భావించిండు. బరువైన వస్తువు తేలికైన వస్తువు కంటే త్వరగా భూమిని చేరుతుందని చెప్పిండు aristotle. ఇది తప్పని గెలీలియో రుజువు చేసిండు. శూన్య ప్రదేశం సృష్టించడం అసాధ్యమన్నడు aristotle. వస్తువు కదలాలంటే శక్తి అవసరమని, మామూలుగా వస్తువు స్థిరంగా ఉంటుందని చెప్పాడు aristotle. కాని న్యూటన్ తప్పని రుజువు చేసిండు. విశ్వానికి భూమి కేంద్రమని, చంద్రునికి స్వయం ప్రకాశ శక్తి ఉన్నదని చెప్పిండు. కాని ఈ రెండు తప్పే కదా. aristotle భావవాద విశ్వాసమైన ఆత్మని నమ్మేవాడు. aristotle ఆత్మకి కూడా చావు ఉంటుందని నమ్మేటోడు. పదార్థం నశించినప్పుడు ఆత్మ కూడా నశిస్తుందని నమ్మేటోడు.
ఆత్మని పదార్థం నుంచి వేరు చేయలేము అని సూత్రీకరించిండు. అలెగ్జాండర్ మరణం తర్వాత ఏథెన్స్ ప్రజలు స్వాతంత్ర్యం ప్రకటించుకుని aristotle పై దైవద్రోహిగా అభియోగం మోపడంతో తన తల్లి స్వస్థలమైన చాల్సిస్ నగరానికి పారిపోయిండు. చాల్సిస్ ఒక ఏడాది జీవించి అనారోగ్యంతో బాధపడుతూ క్రీస్తు పూర్వం 322లో కడుపు వ్యాధి, జీర్ణ సంబంధిత సమస్య, దీర్ఘకాలంగా ఉన్న కడుపు నొప్పి లేదా జీర్ణాశయ వైఫల్యం వల్ల కాలధర్మం చేసిండు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, aristotle సామాజిక జీవి. మంచి రాజ్యాంగం ప్రజల మేలు కోసం ఉండాలి. రాజరికం, ప్రజాస్వామ్యం, అరిస్టోక్రసీపై విశ్లేషణ వంటి ఎన్నో ముఖ్యమైనవి భావితరాల వారికి స్ఫూర్తిగా నిలుస్తాయి. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.